అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ కార్యనిర్వాహక వర్గ సమావేశం విజయవాడ గాంధీనగర్లో జరిగినది. ఈ కార్యక్రమంలో అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం నాయకులు, రాష్ట్ర కోర్ కమిటీ పెద్దలు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాండ్ల తెలుగుల కార్పొరేషన్కి నిధులు కేటాయించాలని, చేనేతలకు నేతన్న నేస్తం పథకం లాగా గాండ్ల తెలుగులకు తేలి నేస్తం పథకం ప్రవేశపెట్టాలని, కరెంటు గానుగ మిషన్లు అందజేయాలని, కరెంటు సబ్సిడీ ఇవ్వాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలో అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘానికి సామాజిక భవనానికి స్థలం కేటాయించాలని మరియు జిల్లా కేంద్రాల్లో కూడా సామాజిక భవనానికి స్థలాలు కేటాయించాలని సమస్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విన్నవించడానికి రాష్ట్ర స్టీరింగ్ కమిటీకి సీఎం అపాయింట్మెంట్ ఇవ్వాలని కోరారు.
కార్యాచరణ అనేది కూడా ఇయర్లీ చెప్పుకుంటాం. కార్యాచరణ అనేది ఇయర్లీ, ఆ ఇయర్లీ క్యాలెండర్ అనేది ఈ సంవత్సరం ఏ ఫిబ్రవరికి జరుగుతుంది. మా ప్రతి ఒక్క జనవరి ఫస్ట్కి మేము చేసుకుంటూ ఉంటాం. ఇది స్టేట్ కాబట్టి జనవరి మంత్లో చేసుకుంటున్నారు. కానీ పని ఎట్లుంటారంటే క్యాలెండర్ అంటారు దాన్ని. పని మనం ఏం చేస్తామనేది డిజైన్ అనేది చేసుకోవాలి. అది చేయని చేయకపోని అనేది ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గాండ్ల సంఘానికి సంబంధించి ఈ జనవరి మంత్లో ఒక ప్రోగ్రాం, ఫిబ్రవరి మంత్లో ఒక ప్రోగ్రాం, అది గూగుల్ మీట్ కావచ్చు, ప్రత్యక్షం కావచ్చు, పరోక్షం కావచ్చు.
నమస్కారం అండి. నా పేరు బొర్రా మధుసూదన్. నేను అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విజయవాడ పట్టణంలో మా రాష్ట్ర కార్యనిర్వాహక వర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గ్రోసు సుబ్బారావు గారి అధ్యక్షతన జరుగుతోంది. ఈ సమావేశానికి కోర్ కమిటీ పెద్దలు, స్టీరింగ్ కమిటీ పెద్దలు, వివిధ జిల్లాల నుంచి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మా రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడా హాజరయ్యాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎజెండాలో భాగంగా మేము ఈ వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి సవినయంగా తెలియజేసుకునేది ఏంటంటే, మా కులస్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను లక్షలకు పైబడి ఉన్నాం సార్. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనుకబడి ఉన్నాము. దయచేసి మీరు గతంలో మా కోసం మంజూరు చేసినటువంటి కార్పొరేషన్ కు అధిక మొత్తంలో నిధులు మంజూరు చేయాల్సిందిగా సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగనన్న నేతన్న నేస్తం మాదిరిగా మా కులస్తుల ఆర్థిక స్వావలంబన కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం తేలి నేస్తం మాదిరిగా ఒక కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మా రాష్ట్ర శాఖ పక్షాన మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కరెంటు గానుగలు ఏర్పాటు చేసుకునేందుకు మాకు సబ్సిడీతో కూడినటువంటి రుణాలు మంజూరు చేయాలని, మా కరెంటు గానుగలు నడపడానికి విద్యుత్ ఉచిత విద్యుత్తుని అందించాలని సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రాష్ట్ర రాజధానిలో మాకు రెండు వేల గజాల చదరపు గజాల స్థలాన్ని మంజూరు చేసినట్లయితే మా సామాజిక భవనాన్ని నిర్మించుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా జిల్లా రాజధాని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా కనీసం ఐదు వందల గజాల స్థలాన్ని మంజూరు చేయాలని, దాని నిర్మాణానికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని చేయాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అదేవిధంగా విదేశీ విద్యలో మా కులస్తులకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మేము కూడా విద్యాపరంగా అభివృద్ధి చెందుతామని మీకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా సవినయంగా తెలియజేస్తున్నాను. మా రాష్ట్ర స్టీరింగ్ కమిటీ అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ ఇచ్చినట్లయితే ప్రత్యక్షంగా కలుసుకొని మా సమస్యల్ని, ఇతిబాధల్ని తెలియజేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తాను. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి సత్యనారాయణ, అఖిల గాండ్ల తెలుకుల సంఘం రాష్ట్ర క్రమశిక్షణ committee chairman, Y S R C P state secretary, మాజీ మేయర్ విశాఖపట్నం. ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ, నా ముందు మా పెద్దలు మా సెక్రటరీ గారు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మేము ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు తెలియజేయదలుచుకున్నా. మా కులం అఖిల గాండ్ల తెలుకుల సంఘం, దేవ తెలుకుల గాండ్ల కులం కూడా. అయితే మేము ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మనవి చేసేది, మీరు ఇంకొక రెండు నెలల్లో ఎన్నికలకి ప్రభుత్వం వెళ్ళబోతుంది. మేము కోరేది, మాది రాష్ట్రంలో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల జనాభా ఉన్నారు మా వాళ్ళు. మా వాళ్ళు లేనటువంటి విలేజ్ అనేది లేదు, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఉన్నారు. కానీ వేళ మా గోడుని ముఖ్యమంత్రి గారు వినాలని నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీగా ఒక మాట చెప్పదలుచుకున్నా. మేము ఎప్పటి నుంచో ప్రభుత్వం మాకు సహకరించాలి అనేటువంటి దాంతో మేము ఎన్నో రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మేము కోరేది, బాగా వెనుకబడినటువంటి కులాల్లో మా కులం చాలా బాగా వెనుకబడినటువంటి కులం. ఇవాళ మా వృత్తిని డబ్బు గల వాళ్ళు క్యాప్చర్ చేసి మిషన్ గానుగలు పెట్టి మా కులస్తుల తాలూకా కడుపు కొట్టినటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. అది ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. కానీ ఈవేళ మేము కోరేది, నేతన్న నేస్తం అనేటువంటి పథకం ద్వారా పద్మశాలీలకి బట్టలు వేసే వారికి వృత్తి కోల్పోతే వాళ్ళు ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నారు. ఆ విధంగా మా గానుగ వృత్తి కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి ఈ పెన్షన్ ద్వారా ఇవ్వాలనేది ఒకటి. అదేవిధంగా ఇవాళ విద్యుత్ ఛార్జీలు రాష్ట్రంలో పెరిగిపోయి చాలా మంది గానుగలు నడపలేని పరిస్థితుల్లో ఉన్నారు. కావున మేము కోరేది మాకు నెలకి మినిమం ఓ త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉచితంగా కానీ దానిపైన కాల్సినటువంటి వాళ్ళందరూ కూడా సబ్సిడీ ద్వారా విద్యుత్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా మరి ఏదైతే ఈవేళ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు ఇస్తున్నారు, కానీ ఈవేళ మా పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగు అడగలేని పరిస్థితుల్లో మా కులస్తులు పల్లెటూళ్ళలో ఉన్నారు. కావున ముఖ్యమంత్రి గారిని కోరేది మాలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇవ్వాలి. అదేవిధంగా లోన్స్ గతంలో బీసీ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగులకి లోన్స్ ఇచ్చేవారు, ఈవేళ లోన్స్ లేవు. కావున మేము కోరేది ప్రత్యేకమైనటువంటి ఫండ్ అఖిల గాండ్ల తెలుకుల సంఘానికి, ఆ కులానికి మీ బడ్జెట్ లో కేటాయింపు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో మేము ఏ ఒక్క కార్యం చేసుకోవాలన్నా, ఒక శుభకార్యం కానీ ఇంకో కార్యక్రమం చేసుకోవాలంటే ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఒక కళ్యాణ మండపం కానీ మాకు లేవు. కావున దయచేసి ముఖ్యమంత్రి గారు ఈవేళ పెద్ద పెద్ద కులాలకు ఇచ్చారు, కులాల పేర్లు ఇక్కడ నుంచి చెప్పదలుచుకోవాలా, ఎకరాలు ఎకరాలు ఇచ్చారు, కోట్లు వస్తున్నటువంటి వారికి ఇచ్చారు. ఈవేళ పేదవాళ్ళు ఆకలితో ఉన్నటువంటి కులం మా కులం. కావున ఎక్కువ ఓట్లు ఉన్నాయి, పెద్ద కులస్తులు మీరు ల్యాండ్ ఇవ్వడం కాదు. ఈవేళ మేము కోరుతున్నా ప్రతి జిల్లాలో వెయ్యి గజాల స్థలాన్ని ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో మాకు స్థలం మంజూరు చేయాలి. అదేవిధంగా ముఖ్యమైన పట్టణాలైనటువంటి విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, రాజమండ్రి పట్టణాల్లో సుమారు రెండు వేల గజాల పైన ఒక స్థలాన్ని ఇచ్చి కోటి రూపాయలు ఫండ్ రూపాయలు ఇచ్చి మా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ప్రభుత్వం చేపట్టాలి. ఇవి తక్షణమే చేపట్టాలి. దీని ఉదాహరణ తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఒక ఎకరం భూమి కోటి రూపాయలు మా కులానికి ఆయన మంజూరు చేయడం జరిగింది. ఈవేళ కోరుతున్న ముఖ్యమంత్రి గారిని, మీరు రెండు నెలల్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నారు, ఓ పార్టీ ప్రతినిధిగా మీరు ఈ సహకారాన్ని మీరు తక్షణం అందించి రేపు రాబోయే ఎన్నికల్లో మాకున్నటువంటి ఇరవై లక్షల ఓట్లు ఉన్నాయి, మేమందరం కూడా మీ పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాం. మా రాష్ట్ర కార్యవర్గం మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మా కష్టాలు తీర్చండి. మా కులమందరం కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా మీ వెనకాల నిలబడి మీ మద్దతు మా మద్దతు మీకిచ్చి మాకు సహకరించి మా కులాన్ని కాపాడవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ మీ అందరి గారు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.